వైసీపీ మాజీ మంత్రి Jogi Ramesh ఎట్టకేలకు అజ్ఞాతం వీడారు. వైఎస్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని నివాళులర్పించారు. చంద్రబాబు ఇంటిపై దాడి ఘటనలో తనపై కేసు నమోదు చేసినప్పటికీ రాజకీయంగా ఎదుర్కొనే సత్తా తనకు ఉందన్నారు Jogi Ramesh. ప్రజలు అధికారం కట్టబెట్టారు కాబట్టి పాత కేసులు పెట్టి వేధిస్తామంటే ప్రజా కోర్టులోనే తేల్చుకుంటామంటున్న మాజీ మంత్రి జోగి రమేష్తో మా ప్రతినిధి Harish face to face.
Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది. స్వయంగా షర్మిలనే ఏపీలో కాంగ్రెస్ను ముందుకు తీసుకెళ్లగలరంటూ రాహుల్ గాంధీ చేస్తున్న వ్యాఖ్యలు మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి Jogi Ramesh ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి ఇంత భారీ ఎత్తున నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు? కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు సీకే కన్వెన్షన్లో ప్రోగ్రామ్ ఎలా చూడాలి?
రాజశేఖర్ రెడ్డి గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా స్మరిస్తాం. రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను జరుపుతా ఉంటే అంతకన్నా మాకు ఆనందం లేదు. ఎందుకంటే మా పార్టీ పేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కడితో మొదలై 151 స్థానాలు సంపాదించాం. బ్రహ్మాండంగా భారతదేశ చరిత్రగతిలో ఒక సువర్ణాక్షరాలతో జగన్మోహన్ రెడ్డి గారి పేరు నిలిచిపోయింది. ఈరోజు కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని కష్టాలు రావచ్చు, కానీ 40% ఓట్ బ్యాంక్తో పదిలంగా ఉన్నాం, సుస్థిరంగా ఉన్నాం. ఏదో ఒక రోజు మరలా తప్పనిసరిగా ప్రజల మన్ననలను పొందుతాం, ప్రజల దేవులను పొందుతాం, మరలా అధికారంలోకి వస్తాం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, మహానేత. ఆయన్ని స్మరించుకోవడానికి ఎంతమంది అయినా రావచ్చు. సోనియా గాంధీ కూడా స్మరించవచ్చు, రాహుల్ గాంధీ కూడా స్మరించవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పునర్జీవనం పోసింది రాజశేఖర రెడ్డి గారు. తను మహాప్రస్థానం పాదయాత్ర ద్వారా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బ్రతికించి భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని బ్రతికించాడు. ఆ మహానుభావుడికి ఎన్ని చేసినా కానీ తక్కువేనని చెప్పేసి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ మొత్తం, జాతీయ కాంగ్రెస్ యావత్ మొత్తం కూడా సాగిలు పడినా కానీ రాజశేఖర రెడ్డి గారు రుణం తీర్చుకోలేరు.
అంటే మీరు చెప్తున్నారు మంచి చేశాం కాబట్టి ఓడిపోయామని చెప్పి చెప్తున్నారు, స్వయంగా జగన్ కూడా చెప్పారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే 4 రోజులు అయింది ప్రభుత్వం వచ్చింది, స్వయంగా మీరు కూడా మంచిలో భాగస్వామి అయినటువంటి నేపథ్యంలో చంద్రబాబు ఇంటి మీద దాడికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా తెర మీదకి వచ్చింది, మీ మీద కేసులు కూడా పెడుతున్నటువంటి పరిస్థితి, మీరు పరారు అయిపోయారు, ఎక్కడా కనిపించట్లేదని కూడా అంటున్నారు. ఎలా ఉంది, ఎలా కామెంట్ చేస్తారు?
చూస్తా ఉన్నారు కదా Jogi Ramesh ఎక్కడికి వెళ్ళాడు పరాడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళా, చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి నిరసన కోసం తెలియలే. ఆ రోజు నా మీదే దాడి చేశారు, నా కారు బగలు కొట్టారు, నా అనుచరులను కొట్టారు. ఆ రోజున్న పరిస్థితులు మీరు టీవీలో చూశారు. అయినా సరే ఈ రోజు నా మీద కేసులు పెట్టాలని చూస్తే, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చూస్తే, అది జైల్లో పెట్టి ఆనందం పొందాలని చూస్తే అంతకన్నా నేను చేసేది లేదు. దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. ఈ రోజు ఏదో ప్రజలు మీకు మంచి పరిపాలన ఇవ్వడానికి మిమ్మల్ని ఆశీర్వదించారు. మమ్మల్ని కొట్టడం, మా ఇళ్ల మీద దాడులు చేయటం, మా వాళ్ళని చంపటం, మా వాళ్ళందరినీ కూడా ఊళ్ళు వదిలిపెట్టి, ఆఖరికి మా రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు విగ్రహాలను ధ్వంసం చేయటం. మీకు అధికారం ఇచ్చింది ప్రజలు ఎందుకేనా? మీరేం చెప్పారు? సూపర్ 6 అన్నారు. దాన్ని అమలు చేసే దిశగా Jogi Ramesh అరెస్ట్ చేయాలా, Jogi Ramesh ఇంటి మీద దాడి చేయాలా, Jogi Ramesh ని జైల్లో పెట్టేసాలా, రెడ్ బుక్ తీయాలా, ఏంది ఇది? మీకు మంచి అధికారం ఇచ్చారు కదా, మంచి పరిపాలన చేయండి, దానికి ప్రజలు హర్షిస్తారు. మేము కూడా ఒక 6 నెలల తర్వాత బాగుందనుకో, బాగా చేస్తున్నారా బాబు అని చెప్తాం. 6 నెలల తర్వాత తీసి ఇదిగో మీరు చెప్పిన చేట భారతం ఇదిరా బాబు, మీరు ఇది చెప్పారు కదా సూపర్ 6 ఏదిరా బాబు అని అడుగుతాం. ప్రతిపక్షంగా అంటే ప్రతిపక్షం అంటే ఒక వ్యక్తిగా, సామాన్య పౌరుడిగా అడిగే హక్కు మాకుంది.
అంతేగాని ఇప్పుడు అయిపోయిన కేసులు తీసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఎందుకు వెళ్ళాము, దాడులు చేయడానికి వెళ్ళామా? ఇవన్నీ కూడా నిరసన తెలియజేసాం అంతే తప్ప దీన్ని దాడులుగా చిత్రీకరించి అరెస్టులు చేయాలా? ఏమవుతుంది? కేసులు పెడతారు, జైలుకి వెళ్తాం, ఇవన్నీ కామనే కదా, తప్పు కదా ఇది. వ్యవస్థలో మీకు మంచి సీట్లు ఇచ్చారు, మంచి మెజార్టీ ఇచ్చారు, పరిపాలన చేయండి. పరిపాలన చేస్తే ఇప్పటి వరకు మేము మాట్లాడాల, కనీసం నెల రోజులు అవుతామన్నా మేము మాట్లాడాల ఎక్కడ కూడా. మీరు మంచి చేస్తే మంచి బాగా చేస్తున్నారని, లేదు 6 నెలల తర్వాత తీస్తాం, ఇవన్నీ కామనే కదా, ఎవరో శాశ్వతం కాదు. మొన్న మేమున్నాం, ఇవాళ మీరు వచ్చారు, రేపు మళ్ళీ మేము వస్తాం. అంతేగాని దీన్ని ఏదో ఇది చేసి భూతద్దంలో మమ్మల్ని భయపెట్టాలనో, మమ్మల్ని కొట్టాలనో, రాళ్ళు వేయాలనో, తిట్టాలనో చంపుతారా? రండి చూద్దాం.
రెడ్ బుక్ పరిణామం ఇదంతా కూడా. వేధింపులు, పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని పట్టుకోవడం కానీ, ఇటు చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళినటువంటి మీలాంటి వాళ్ళని తిరిగి మళ్ళీ కేసుల్లోకి తీసుకురావడం కానీ, ఇదంతా కూడా రెడ్ బుక్ మీద రాసుకున్నటువంటి వ్యవహారమే.
రెడ్ బుక్లు రాసుకోమను, లేదా రక్త చరిత్ర రాసుకోమను. తప్పు చేయలా. చంద్రబాబు నాయుడిని ప్రశ్నించడానికి వెళ్ళాం, చంద్రబాబు నాయుడు ఇంటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. నిరసన తెలియజేయడానికి వెళ్ళిన నా మీద దాడి చేశారు, నా కార్లు పగల కొట్టారు, మా వాళ్ళని కొట్టారు, ఇవన్నీ జరిగిపోయినాయి. తప్పుడు వార్తలు రాసే ఆనందం ఎందుకు ఎంత?
మొత్తం మీద చూసుకుంటే కనుక వైఎస్ స్మరించుకునేటువంటి పరిస్థితి కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అట్ the same time తనపై పెడుతున్నటువంటి కేసులకు సంబంధించి, వేధింపులకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా కాలమే సమాధానం చెప్తుందని కూడా Jogi Ramesh స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.